ప్రభుత్వం నుంచి రావాల్సిన ప్రయోజనాలను దశల వారీగా రాబట్టుకునేందుకు ప్రణాళిక రూపొందిస్తున్నట్లు APNGO అధ్యక్షుడు విద్యాసాగర్ తెలిపారు. విజయనగరం, పార్వతీపురంలో ఉద్యోగ సంఘాల నేతలతో సమావేశమైన ఆయన అన్ని జిల్లాల్లో సంఘం బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
అందుకే రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వం దృష్టి అందరి మీద ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధి జగన్నాథ చక్రాలు అన్ని వైపులా, అటు పక్క రాజధాని వైపు, ఇటు పక్క పోలవరం వైపు, అటు పక్క ఇన్వెస్ట్మెంట్స్ వైపు, అటు పక్క ఉపాధి కల్పనల వైపు, అటు పక్క సోలార్ ఎనర్జీస్, వీటన్నిటిని తేవటం, వీటన్నిటి మీద ప్రభుత్వం దృష్టి పెడుతుంది. తప్పు లేదు. ప్రభుత్వం యొక్క ప్రతి కార్యక్రమానికి మేము సమర్థవంతంగా ప్రజల్లోకి వాటిని తీసుకెళ్ళటానికి, నిర్మాణాత్మకంగా పని చేయటానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ప్రజల్లో భాగమైన ఉద్యోగులు మేమేం అడగట్లేదు. మేము దాచుకున్న డబ్బుల కోసం మేము అడగటం బాధాకరం. మేము దాచుకున్న డబ్బుల కోసం మేము పోరాటం చేయాలనుకోవటం బాధాకరం. అందుకని మేము దాచుకున్న డబ్బులు ఏవైతే పెండింగ్లు ఉన్నాయో దశల వారీగా వాటిని రిలీజ్ చేయాలని, పిఆర్సీ కమిటీని అపాయింట్ చేయాలని, ఉద్యోగుల సమస్య మీద ప్రభుత్వం దృష్టి సారించవలసిన సమయం ఆసన్నమైందన్న విషయాన్ని, మా సమస్యలను కూడా పరిష్కరించవలసిన పరిస్థితి ఉన్నదన్న విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.